ఇదే జై రాజేంద్ర జ్యువెలరీ షాప్ అండి. మనం మన బడ్జెట్ లో ఏదైనా ఆర్నమెంట్ కొనుక్కుందాం అనుకున్నాం కదా, మేము కొనుక్కుంటంతో పాటు మీకు కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. అలాగే నాకు తెలిసిన వాళ్ళని అడిగితే జై రాజేంద్ర the best shop అని చెప్పారు. లోపల కస్టమర్స్ చాలా మంది ఉంటారు కదా, వారి అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం. నాతో పాటు మీరు కూడా రండి. మనం గోల్డ్ ఐటమ్స్ అయితే చూసాం కదా అండి. ఈ సెక్షన్ మొత్తం సిల్వర్ ఐటమ్స్. ఇవి కూడా ఒక లుక్ వేయండి. ఇప్పటి వరకు చూసింది కూడా షాప్ లో జస్ట్ ఒక 10% అలానే ఉంటుంది. డిస్ప్లేలో ఉన్నవి మాత్రమే చూసామండి. మీ ఆలోచన మేరకు కూడా ఇక్కడ కస్టమైజేషన్ చేస్తారు. మీకు ఏ ఐటమ్ కావాలన్నా కూడా మీకు కావాల్సిన బడ్జెట్ లో కావాల్సిన వెయిట్ లో కూడా చేసి ఇస్తారంట. మీరు తప్పకుండా రాజేంద్ర జ్యువెలరీ షాప్ ని విజిట్ చేయండి. మీకు నచ్చిన ఐటమ్ అయితే చేయించుకోండి. ఇప్పుడు మనకి శ్రావణ శుక్రవారం అలాగే వినాయక చవితికి కూడా పాలవెల్లి అయితే కడుతూ ఉంటారు కదండి. ఇదిగోండి వెండిలో పాలవెల్లి కంపల్సరీ వినాయక చవితికి అయితే అవసరం అండి. చూడండి, ఇవే మోడల్ పెద్ద సైజ్ లో కూడా వస్తుంది.
ఇది పెద్ద సైజు.
మొత్తం ఇందులో సైజెస్ కూడా ఉన్నాయి. అలానే ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి చూడండి, స్వామివారి అమ్మవారి విగ్రహాలు అన్ని కూడా ఇక్కడ ఉన్నాయి.
దేవుడు గోల్డ్ పాలిష్ వస్తుంది సిల్వర్ మీద.
ఇవి సిల్వర్ అంటండి, గోల్డ్ పాలిష్ తో వస్తుంది. చాలా బాగున్నాయి కదా ఇవన్నీ కూడా. గంధపు గిన్నె,
గ్లాస్,
గ్లాసెస్, ఇవంతా సిల్వర్ అంటండి. చూడడానికి గోల్డ్ లా ఉంది కదా, గోల్డ్ పాలిష్ తో వస్తుంది.
అక్షంత మీకు పూజా సామాను, పసుపు, కుంకుమ, అక్షంతలు అన్ని వేసుకోవడానికి మీకు సైజెస్ ఉన్నదండి. చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజు.
తాళి చైన్స్ అవి కూడా మీరు సిల్వర్ లో చేసి గోల్డ్ పాలిష్ చేసిస్తారా?
అలా ఎక్కువ యూజ్ చేయరండి, గోల్డ్ ఎక్కువ యూజ్ కాదండి.
ఇవన్నీ కూడా గోల్డా?
వెండి సిల్వర్ ఐటమ్స్ మీద గోల్డ్ పాలిష్ అండి. ఇది పాలిష్ అండి.
సిల్వర్ మీద గోల్డ్ పాలిష్.
ఇది అక్షంతలు, ఈ పసుపు, కుంకుమ ఇవన్నీ. ఇందులో రెండు సైజులు కూడా ఉంటాయండి. ఇది మీకు ఇది గోల్డ్ పాలిష్ రిమూవ్ అయిపోయాక లోపల సిల్వర్ ఉంటుంది. దీని అమౌంట్ అయితే అది పర్చేస్ అనేది చేసుకోవచ్చు. ఇదిగోండి గంధం గిన్నె అన్నీ కూడా.
బాగున్నాయండి ఇవన్నీ, మంచి మంచి డిజైన్స్ తో వచ్చినాయి.
ఇదిగోండి పూజ చేసుకోవడానికి తులసి మొక్క కూడా ఉందండి.
తులసి కోట ఇప్పుడున్న సిటీ కల్చర్ లో తులసి కోట పెట్టుకోవడానికి ప్లేస్ కూడా ఉండట్లేదు కదండి. శ్రేష్టం ఏంటంటే బంగారం వెండి అంటారు కదా, ఇదిగోండి వెండిలో బంగారు కోటింగ్. ఎంతకన్నా శ్రేష్టమైనది ఎక్కడ దొరుకుతుంది చెప్పండి.
ఇదిగో హారతి ఇచ్చి మీరు హారతి ఇస్తారు కదా, పసుపు కుంకుమ ఇవి పెట్టి అటువంటిది కూడా వస్తుంది.
మనకి హారతి ఇవ్వడం కోసం అవి కూడా యూజ్ చేస్తాం కదా అండి మన సాంప్రదాయంలో. ఆ వెండి ఇత్తడి అలా చూసారా, ఇది వెండితో చేసింది, గోల్డ్ ప్లేటెడ్.
అవునండి, ఇందులో పసుపు కుంకుమ ఇవన్నీ కూడా పెట్టుకుని మీరు హారతి ఇచ్చేటప్పుడు బొట్టు పెడతారు కదా, అలా వాడుకోవచ్చు.
రాఖీ పండగకి మీ అన్నయ్యలకి ఇవ్వండి, హారతి ఇచ్చేసి ఇచ్చేయండి. వెండి రాఖీలు ఉన్నాయండి, అవి చూపి.
ఉంటాయండి, చూపిస్తాను అవి కూడా.
ఇవి
ఇది చూసారు, రామ్ పరివారు, ఆంజనేయ స్వామి విగ్రహం, లక్ష్మీదేవి, గుర్రం బొమ్మ, వినాయకుడు, లాఫింగ్ బుద్ధ, వెంకటేశ్వర స్వామి, ఇలాగే అన్ని దేవుళ్ళుగా ఉంటాయండి మీ దగ్గర.
వెంకటేశ్వర.
ఆవు దూడ పెద్ద చేసుకోవాలంటే ఆవు దూడ గృహప్రవేశానికి ఈ గిఫ్ట్ కింద ఇస్తారు కదా, అది 5 గ్రాముల నుంచి 50 గ్రాముల వరకు కూడా ఉంది మా దగ్గర.
అవునండి. ఇది అరటి చెట్టు,
అరటి చెట్టు అండి,
ఇవి అరటి చెట్టు అండి.
కొబ్బరి చెట్టు, అది ఇది అరటి చెట్టు.
ఇది కొబ్బరి చెట్టు అండి. ఇది అరటి చెట్టు.
ఇంకా
అరటికి కొబ్బరికి కూడా మన హిందూ సాంప్రదాయంలో మంచి ఇది ఉందండి. ఆ పూజా కార్యక్రమాల్లో డెకరేషన్ గా పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. మామూలుగా కొన్ని కొన్ని వ్రతాల్లో అరటి బొందలు తీసుకొచ్చి పెట్టాల్సిందే. అలాంటివి లేని అవైలబిలిటీ లేని టైంలో ఇలాంటివి వాడుకోవచ్చండి.
పౌడర్ పప్పు కూడా ఉందండి మా దగ్గర.
పౌడర్ పప్పు అండి, పౌడర్ పెట్టుకోవడానికి చిన్నపిల్లలకు కూడా బాగా యూజ్ చేస్తారు కదండి. పెద్దవాళ్ళంటే పెద్దగా వాడరువి, వాటి కోసం కూడా.
ఇదండి ఇది
ఇది పౌడర్ బాక్స్ అంటండి చిన్నపిల్లల కోసం. ఇదేమో మనం పౌడర్ అద్దుకోవడం కోసం యూజ్ చేస్తాం కదా. మీకు అలానే పాల బాటిల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
Feeding bottle
feeding bottles ఇదిగోండి. ప్లాస్టిక్ బాటిల్స్ యూజ్ చేస్తాం వల్ల చిన్నపిల్లలకి హాని కలుగుతుంది కదండి. ఇప్పుడు చిన్నప్పటి నుంచి కూడా మన వాళ్ళందరూ ప్లాస్టిక్ బాటిల్స్ యూజ్ చేస్తున్నారు. ఇది సిల్వర్ బాటిల్. మనకి యాంటిక్ లో అష్టలక్ష్మి చెంబండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంది.
బాగా సాలిడ్ వస్తాయండి, బాగా సాలిడ్ వస్తాయండి.
వర్క్ కూడా చాలా డీటెయిలింగ్ గా ఉందండి. ఇది చిన్నది, మనకి ఇప్పుడు పూజా సమయాల్లో అవసరం అవుతాయి కదండి అష్టలక్ష్మి చెంబు అనేవి.
ఈ సెక్షన్ మొత్తం కూడా పూజ చేసుకోవడానికి వినియోగించే వస్తువులే ఉన్నాయండి. ఇవి దీపారాధన కుందులు చూసారు, ఇవి పెద్ద సైజు, ఇవి 50 తులాలు పడుతుందండి. అలానే చిన్న సైజ్ కూడా ఉన్నాయి. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అవైలబిలిటీలో ఉన్నాయి ఇక్కడైతే. ఉండడమే కాదండి, ఉన్న ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ తో ఉన్నాయి.
సరస్వతి, లక్ష్మీదేవి.
మనకి చూడండి, ఖచ్చితంగా లక్ష్మీదేవి, వినాయకుడు అలా ఇవి వెండిలో ఉంటాయి కదా. టోటల్ ఒకటే సెట్ లో వచ్చాయి. సరస్వతి, లక్ష్మీదేవి. ఇది ఆయిల్ బాటిల్ అంటండి. పూజా సమయంలో మనం ఇలాంటి వాటిలో వినియోగించుకోవచ్చు. ఇవి తబ్బా, సోలా అంటారు కదా, అవి. ఇవి కూడా మనం పూజ టైంలో దేవుడి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది అంటూ ఉంటారు. ఆవు దూడ చూడండి ఎంత బాగుందో, యాంటిక్ లో వచ్చింది. విష్ణు పాదాల అండి,
వెంకటేశ్వర స్వామి పాదాలు.
వెంకటేశ్వర స్వామి పాదాలు. ఇది కూడా చాలా బరువు ఉంది, అలాగే యాంటిక్ లో వచ్చింది.
పూజా పళ్ళెం అన్నీ ఉన్నాయి.
అవతారాలు టోటల్ సెట్ అండి. ఇది ఒకటే పీస్ లో వచ్చింది చూసారా, చాలా బాగుంది ఇది. అలాగే పూజల సమయంలో వినియోగించడానికి పళ్ళెం. ఇది చూసారా, ఇది నార్మల్ పళ్ళెం లా కాకుండా కొంచెం డిఫరెంట్ లా ఉంది కదా అండి. ఇది బాగుంది చూడండి ఒకసారి. ఇది యాంటిక్ లో వచ్చింది.
ఆవు దూడ ఇక్కడ మళ్ళీ గోల్డ్ పాలిష్ లో ఉంది.
మనకి ఇంకా ఈ పూజా సమయాల్లో ఖచ్చితంగా అవసరమైనవి విఘ్నేశ్వరుడు, లక్ష్మీదేవి ఇలాంటి ప్రతిమలు ఖచ్చితంగా కొత్త కోడలికి పెడుతూ ఉంటారు కదా అండి. అవన్నీ కూడా ఇక్కడ చాలా బాగున్నాయి, వివిధ రకాల సైజెస్ లో ఉన్నాయి. ఉన్నవన్నీ కూడా బౌల్స్, అలాగే గిఫ్ట్ ఆర్టికల్స్, అంటే ఎవరికన్నా పెళ్ళిళ్ళు అవి పెట్టడం కోసం కూడా లైట్ వెయిట్ లోనూ ఉంటాయి, అలాగే వెయిట్ లోనూ ఉంటాయండి. ఇవన్నీ కూడా వాటికి సంబంధించినవి. ఇప్పుడు రాఖీ పండుగ కూడా దగ్గరలో ఉంది కదా అండి. ఇదిగోండి, అవి వెండితో చేసిన రాఖీలు చాలా బాగున్నాయి. ఇవి కొన్ని మోడల్స్, జస్ట్ శాంపిల్ కి చాలా మోడల్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. సమయాభావం వల్ల మీకు చాలా కొన్నే చూపిస్తున్నాను. ఇవి అనుకోండి ఇంకెప్పుడు కూడా వాళ్ళ వాళ్ళ చేతనే ఉంటాయి కదా, ఆ ఇరిటేషన్ అలాంటివి ఉండవు ఇవి కట్టడం పెట్టడం వల్ల. మా మరచెంబులకి చాలా విశిష్టత ఉంది. ఇదిగోండి మరచెంబు. మనం ఇంత క్రితం ఇత్తడి మరచెంబు చూసాం కదా, వెండితో చేసిన మరచెంబు. కొంతమంది వాళ్ళ పెళ్ళిళ్ళలో ఖచ్చితంగా ఈ మరచెంబు ఉంటుందండి వాళ్ళ ఆచారం ప్రకారం. దానికోసం ఇలా వెండితో చేసిన మరచెంబుని తయారు చేశారు, అలాంటి వాటికి ఉపయోగపడడం కోసం.
కూడా
ఇది చూసారా, జగ్ మంచినీళ్ళు వేసుకునే జగ్ అండి ఇది. వాటర్ జగ్ అండి ఇది. ఇది కూడా సిల్వరే మొత్తం. చాలా బాగుంది ఇది కూడా. అన్ని కూడా అష్టలక్ష్ముల చెంబులండి ఇవన్నీను. ఇవన్నీ గ్లాసెస్ సైజెస్ వారీగా ఉన్నాయి. పెళ్ళిళ్ళకి వాటికి కూడా ఇవి గిఫ్ట్ ఇవ్వచ్చు. ఇది అష్టలక్ష్మి చెంబు. ఇవన్నీ కూడా సైజెస్ లో ఉన్నాయి. మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోవచ్చు. సరా బిందె ఇది 800 గ్రాములు పడుతుందంటండి. అంటే దగ్గర దగ్గర 200 గ్రాములు తక్కువ కేజీ అంతే. చాలా బాగుందండి బిందె కూడా, వెయిట్ ఉంది. ఇది అర కేజీ బిందె అంటండి. ఇది అర కేజీ బిందె. ఇది అర కేజీ బిందె అండి. ముఖ్యంగా అయ్యప్ప స్వామి పూజలు అలాంటి వాటిలో కూడా ఆ కలసం పెడతారు కదా, ఈ టైప్ ఆఫ్ కలసాలే పెడతారు అయ్యప్ప స్వామి పూజలు వాటిలో. వాటికి బాగుంటుంది ఇది. చూపించినవన్నీ కూడా చాలా తక్కువ పర్సంటేజ్ అండి, చాలా ఎక్కువ ఉన్నాయి. మామూలుగా ఓపికండి మనం చూస్తామంటే వీళ్ళకైతే అసలు చాలా ఓపికగా చూపిస్తారండి. మనకి కస్టమర్ ని ఫస్ట్ సాటిస్ఫాక్షన్ చేస్తారు. వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కొనుక్కుని వెళ్ళేలానే కస్టమర్ కి అయితే హ్యాపీనెస్ ఉంటుంది. మంచి ఐటమ్స్ కొనుక్కున్నామన్న ఫీలింగ్ కస్టమర్ మొహాల్లో కూడా ఉంటుందండి. ఏ రాజేంద్ర జ్యువెలరీ షాప్ అయితే విజిట్ చేయండి. మీ కస్టమర్స్ కి, మీ షాప్ కి అందరికి కూడా ఇంత చక్కగా మాకు చూపించినందుకు ఆత్మీయ గోదావరి తరపు నుంచి ధన్యవాదములండి.
Thank you.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.